Robo news కి స్వాగతం. ఈ రోజు వార్తలు.
MLC దండే విట్టల్ ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు. కాగజ్ నగర్ మున్సిపాలిటీ వార్డ్ నెంబర్ 22 మరియు 26 MLC దండే విట్టల్ ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు అందజేశారు. భర్త లేని కుటుంబానికి చెందిన పోతుల సంధ్యారాణికి ఇద్దరు ఆడపిల్లలు, ఆ మహిళాకి ఇందిరమ్మ ఇళ్ల పథకం ఇవ్వడం జరిగింది అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ అంజయ్య, మాజీ చైర్మన్ దస్తగిరి, తాజా మాజీ కౌన్సిలర్లు లావణ్య శరత్ ముదిరాజ్, షబ్బీర్ హుస్సేన్, మహేష్, మురళి గౌడ్, మహబూబ్, వార్డ్ ఆఫీసర్స్ పాల్గొనడం జరిగింది.
ఓకే.
కాగజ్ నగర్ మున్సిపల్ కమిషనర్ పై కలెక్టర్ కీ పిర్యాదు. కాగజనగర్ మున్సిపాలిటీ అధికారులు ఇందిరమ్మ ఇళ్లలో పలు అవకతవకలు జరిగాయి అని మున్సిపల్ కమిషనర్ అంజయ్య గారి దృష్టికి తీసుకెళ్లగా, ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక జాబితాలో అవకతవకలు జరిగాయని మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్లగా బాధ్యతరహితంగా మాట్లాడుతూ దురుసుగా ప్రవర్తించినారు. అందుకు ఈ రోజు కొమురం భీం జిల్లా కలెక్టర్ గారికి కాగజనగర్ కమిషనర్ పై ఫిర్యాదు చేయడమైనది. లబ్ధిదారుల ఎంపికలో సమగ్ర విచారణ జరిపించాలని కోరడమైనది. తెలంగాణ ఉద్యమకారుడు మొహమ్మద్ తాజ్ బాబా మాట్లాడుతూ మున్సిపల్ అధికారులు కొందరు నాయకులు లీడర్లు కుమ్మక్కు అయి ఇష్టం అనుసరముగా కొందరు అనర్హులకి ఇల్లు మంజూరు చేశారు. తెలంగాణలో ప్రతి పిసా ప్రజలకు చేరే వరకు ఈ ఉద్యమం ఆగదు అన్నారు.